నమస్తే, welcome to Rudra T V. చిరంజీవికి తాజాగా అరుదైన గౌరవం దక్కింది. లైఫ్ టైం అచీవ్మెంట్ అవార్డుతో house of Commons U K parliament లో ఘనంగా సత్కరించిన విషయం తెలిసిందే. గత నాలుగు దశాబ్దాలుగా సినిమా రంగానికి, అదేవిధంగా సేవా రంగంలో చేసిన విశేష కృషికి గాను చిరంజీవికి జీవిత సాఫల్య పురస్కారం అందించారు. యూకే అధికార Labour Party parliament member Navendu Mishra చిరంజీవిని ఈ అవార్డుతో సత్కరించారు. దీంతో చిరుకి శుభాకాంక్షలు వెల్లువెత్తుతున్నాయి. ఈ నేపథ్యంలో చిరంజీవికి లైఫ్ టైం అచీవ్మెంట్ అవార్డు రావడంపై pawan kalyan ఆనందం వ్యక్తం చేశారు. ఈ మేరకు సోషల్ మీడియాలో pawan kalyan పోస్ట్ పెడుతూ ఆయనకు తమ్ముడిగా పుట్టినందుకు గర్వంగా ఉందన్నారు. ఈ పురస్కారం chiranjeevi కీర్తిని మరింత పెంచిందని తెలిపారు. సాధారణ మధ్యతరగతి ఎక్సైజ్ కానిస్టేబుల్ కొడుకుగా జీవితం మొదలుపెట్టి స్వశక్తితో కళామ తల్లి దీవెనలతో చిత్రరంగంలో మెగాస్టార్ ఎదిగి నాలుగున్నర దశాబ్దాలుగా ప్రపంచవ్యాప్తంగా అభిమానులను అలరిస్తూ తన నటనతో ఉత్తమ నటుడిగా తొమ్మిది ఫిల్మ్ఫేర్ అవార్డులు, మూడు నంది అవార్డులు అందుకొని నటనకు పర్యాయపదంగా నిలిచిన వ్యక్తి chiranjeevi అని పేర్కొన్నారు పవన్. ఆయన తమ్ముడిగా పుట్టినందుకు ఎప్పుడు గర్విస్తూనే ఉంటాను. నేను చిరంజీవిని ఒక అన్నయ్యగా కంటే ఒక తండ్రి సమానుడిగా భావిస్తాను. నేను జీవితంలో ఏం చేయాలో తెలియక అయోమయంలో ఉన్న పరిస్థితుల్లో నాకు మార్గం చూపించిన వ్యక్తి ఆయన. నా జీవితానికి హీరో అన్నయ్య. chiranjeevi తన సేవా భావంతో chiranjeevi చారిటబుల్ ట్రస్ట్ స్థాపించడం ద్వారా ఆపదలో ఉన్నవారికి రక్తదానం, నేత్రదానం అందిస్తూ నన్నే కాకుండా కోట్లాది మంది అభిమానులను సమాజ సేవకులుగా మార్చిన స్ఫూర్తి ప్రదాత మా అన్నయ్య శ్రీ కొణిదెల chiranjeevi. తాను ఎదగడమే కాకుండా తన కుటుంబంతో పాటుగా ఎంతో మంది ఎదుగుదలకు ప్రత్యక్షంగాను పరోక్షంగాను సహాయ సహకారాలు అందిస్తూ టాలెంట్ ఉన్న ఎవరినైనా సరే ఏ రంగంలో అయినా సరే రాణించవచ్చు అనేందుకు ఉదాహరణగా నిలిచారు ఆయన. chiranjeevi సమాజానికి అందించిన సేవలకు గాను ఇటీవలే భారత ప్రభుత్వం రెండవ అత్యున్నత పౌర పురస్కారం పద్మవిభూషణ్ పురస్కారాన్ని గౌరవ రాష్ట్రపతి శ్రీమతి ద్రౌపది ముర్ము చేతుల మీదుగా అందుకున్నారు. డాక్టర్ మెగాస్టార్ చిరంజీవికి ఈ నెల పంతొమ్మిదిన జీవిత సాఫల్య పురస్కారాన్ని అందించిన వార్త నాకెంతో ఆనందాన్ని కలిగించింది అన్నారు పవన్. ఈ సందర్భంగా చిరంజీవికి హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ భవిష్యత్తులో ఆయన మరిన్ని పురస్కారాలు అందుకొని మా అందరికీ మార్గదర్శిగా ఉండాలని కోరుకుంటున్నాను అని పవన్ అన్నారు. ఈ పురస్కార కార్యక్రమానికి హోస్ట్ గా వ్యవహరించిన స్టాక్పోర్ట్ ఎంపీ శ్రీ నవేందు మిశ్రాకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను అని పవన్ పేర్కొన్నారు. ఇది ఇవాల్టి interesting update. Keep watching Rudra T V.